ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయన మరల మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నువ్వు పడవేతువు. మీకా గ్రంథం 7వ అధ్యాయము 19వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకు ఏదైనా అసమాధానము, అశాంతి, తెలియని బెంగ మీకు కలుగుతూ ఉన్నా, మీ పరిస్థితులు మిమ్మల్ని కృంగదీస్తూ ఉన్నా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నిన్ను బలపరచడానికి, నిన్ను ఆదరించడానికి, నిన్ను ధైర్యపరచడానికి తన స్వరముతో నీతో మాట్లాడుతున్నాడు. నేనున్నాను కదా, నీ కన్నీటి పరిస్థితులను, నీ అసమాధానాన్ని, నీ అశాంతిని, ప్రతిదాన్ని నీపై నుండి నేను తీసివేస్తానని, నిన్ను విడిపిస్తానని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు నీ భర్తను బట్టి అయినా, నీ భార్యను బట్టి అయినా, నీ బిడ్డలను బట్టి అయినా, నీ తల్లిదండ్రులను బట్టి అయినా కృంగిపోకు. ఎందుకంటే నీ పక్షముగా ప్రభువు ఉన్నాడు. ఆయన నీ పక్షముగా ఉండగా నీకు విరోధి ఎవరు కూడా ఉండరు. కాబట్టి ఆయనని బట్టి ధైర్యము తెచ్చుకోండి. ప్రియులారా, ఈ రాత్రి మీ జీవితంలో ఏ కలవరమున్నా, ఏ భయమున్నా, ఏ ఒడిదొడుకులున్నా, ఏ పరిస్థితి ఏ విధముగా ఉన్నా భయపడకండి. మీ ప్రతి పరిస్థితిని సృష్టికర్త అయిన దేవాది దేవుని చేతులకు అప్పగించండి. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. కాబట్టి సమస్తాన్ని ఆయన సాధ్యపరచబోతున్నాడు. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నువ్వు పడవేతువు అన్న వచనము ప్రకారము ప్రియులారా, నేను నిరాశలో ఉన్నాను, ఇక ఏముందిలే నా జీవితము, నేను పడిపోయాను అని అనుకుంటున్నారా?
నన్నెవరు క్షమించలేరేమో, నా మీద ఎవరు జాలిపడరేమో, నా జీవితము ఈ విధముగా అయిపోయింది, నా దోషమును బట్టి నా పాపమును బట్టి నన్ను పడిపోయాను, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు అని అనుకుంటున్నావా? లేదు ప్రియులారా, ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు గనక నీ పాపమును బట్టి నిరంతరము ఆయన కోపించుకోడు. ఒకవేళ నీవు నీ పాపమును బట్టి ఆయనకు దూరమైనా మరలా నీవు ఆయన దగ్గరకు వస్తే ఆయన నీ యందు జాలిపడతాడు, నీ దోషములన్నిటినీ అణిచివేస్తాడు. ఇక ఎప్పటికీ కనబడకుండా నీ పాపములన్నిటినీ ఆయన సముద్రపు అగాధముల పడవేస్తానని ఈ రాత్రి ఆయన నీకు వాగ్దానము చేసినాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత ప్రేమ కలిగిన ప్రభువును మనము కలిగి ఉన్నాం. మనము సేవిస్తున్న ప్రభు క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన ప్రభు. క్షమించండి అని అడిగినా కూడా వారు చేసిన తప్పును జీవితకాలమంతా గుర్తు పెట్టుకోవడానికి ఆయన మన వలె మనిషి కాదు, మానవుడు కాదు. ఆయన నీ పాపమును బట్టి నిన్ను శిక్షించకుండా నీ పాపముల నుండి నిన్ను విడిపించడానికి, నిన్ను శుద్ధునిగా చేయడానికి నీ పాపాన్ని, నీ శాపాన్ని ప్రభు సిలువలో మోశాడు. ఆయన నీకు బదులుగా నీ పాపమంతా సిలువలో భరించాడు. మరలా నిన్ను క్షమిస్తాడు. భయపడకు. మరల నీపై జాలి చూపిస్తున్నాడు. ఆయన నీపై కనికరము చూపించడానికి నేనెంతగానో సంతోషిస్తున్నాను, నేను ఇష్టపడుతున్నాను. ఈ లోకములో ఎవరు నీపై కనికరము చూపటలేదా? అయినా సరే భయపడవద్దు, నీపై కనికరము చూపిస్తానని సృష్టికర్త అయిన దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, పాపములో పడిపోయావేమో, ఆత్మీయముగా పడిపోయావేమో, నీ ప్రార్థన జీవితంలో పడిపోయావేమో, ప్రతిదినము వాక్యము చదవడంలో పడిపోయావేమో, దేవునితో సహవాసము చేయడంలో పడిపోయావేమో. నువ్వు పడిపోయిన స్థితిని బట్టి నీ సొంత వారే నిన్ను వెలివేసినట్లుగా చూస్తున్నారేమో. నీవు చేయని నేరమును కూడా నీపై వేస్తూ, నిన్ను అవహేళన చేస్తూ, నిన్ను చిన్న చూపు చూస్తూ నీ సొంత వారే నిన్ను వెలివేశారేమో. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, శత్రువైన సాతాను నీవిక పడిపోయావు, నీ జీవితం అయిపోయింది, నీవిక లేవలేవు, నువ్వెక్కడ పడ్డావో అక్కడే నువ్వు నశించిపోవాలి, నీవిక ఎవరికి పనికిరావు, నీవిక దేనికి పనికిరావు, నీ జీవితంలో నువ్వేదీ సాధించలేవు, నీ జీవితం ఇక అంధకారమే, నీవు చీకటిలో ఉన్నావు, నీకు ఇక వెలుగు కలగదు, నీ బ్రతకంతా చీకటే, నువ్వు పడిన స్థితిలోనే ఉంటావు, నిన్ను దేవుడు విడిచిపెట్టేశాడు, నీవిక లేవలేవని శత్రు నిన్ను అంటూ ఉన్నా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఎంత మాత్రము కూడా అధైర్యపడవద్దు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ శత్రువుతో చెప్పండి, నా శత్రువా, నా మీద నీవు అతిశయించొద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉంటాడు. ప్రస్తుతము నేను ఒకవేళ పడిపోయి ఉండి ఉండవచ్చు, కానీ నేను పడిన స్థితిలోనే ఉండను. నేను తప్పక లేస్తాను. ఎందుకంటే నా దేవుడు నన్ను చేయి పట్టి లేవనెత్తుతాడు. ఆయనకు నా చేయిని అందిస్తున్నాను. నా ప్రభు నన్ను లేవనెత్తనీకి శక్తి కలిగినవాడు. ఆయన నా పాపము నుండి నన్ను విడిపిస్తాడు. నా భయంకరమైన వ్యసనముల నుండి నన్ను విడిపిస్తాడు. నా వ్యాధి నుండి నన్ను విడిపిస్తాడు. నా శాపము నుండి నన్ను విడిపిస్తాడు. నేనెక్కడైతే పడిపోయానో, వేటిలో అయితే పడిపోయానో ప్రతి దాని నుండి కూడా ఆయన లేవనెత్తుతాడు. ఆయన నన్ను విడిపిస్తాడని ఏ సమస్యలో పడిపోయావో, ఏ పాపములో పడిపోయావో, ఏ వ్యసనములో పడిపోయావో, ఏ బాధతో, ఏ వ్యాధితో పడి ఉన్నావో, ఏ మానసిక వ్యాధి నిన్ను పడవేసిందో, ఏ శరీర రుగ్మతను బట్టి నువ్వు పడిపోతూ ఉన్నావో, ప్రియ సహోదరి సహోదరుడా, పడిపోయిన స్థితిలో ఉన్నావో ప్రతి దానితో కూడా మీరు చెప్పండి, యేసు నన్ను లేవనెత్తుతున్నాడు. ఆయన చేతులకు నా జీవితాన్ని నేను సమర్పించుకున్నాను. ఇక నేను భయపడను. ఎందుకంటే నా ప్రభు ఉండగా తప్పక ఆయన నన్ను లేవనెత్తుతాడు. నేను ప్రస్తుతము అంధకారములో ఉన్నాను, కానీ దేవుడు నాకు వెలుగుగా ఉంటాడు. ఆయన మరలా నా యందు జాలిపడి నా దోషములను అణిచివేస్తాడు. నా పాపములన్నిటినీ కూడా ఆయన తుడిచివేస్తున్నాడు అని ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ నోటితో పలకండి. మీరేదైతే మీ హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకుంటున్నారో దానిని ప్రభు ఈ రాత్రి నీ జీవితంలో ఆమెన్ అనబోతున్నాడు. కాబట్టి నువ్వు పడిన స్థితిలో ప్రస్తుతము ఉన్నా భయపడకుండా తిరిగి లేవనెత్తే దేవుని చేతులకు నిన్ను నీవు సమర్పించుకో. తండ్రి, అనేక సార్లు నేను పడిపోయానయ్యా, నన్ను లేవనెత్తండి అని కన్నీటితో అడుగు. ఆయనను వేడుకో. ఎందుకంటే కనికరము కలిగిన ప్రభు ఈ రాత్రి నిన్ను లేవనెత్తబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు పడిన స్థితిలో నుండి లేవనెత్తబడడానికి నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, అదే స్థలము, అదే స్థితి, అదే పరిస్థితిలో ఉండి ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించున్న మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా మరొక మారు ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. తండ్రి, ఒకవేళ పడిపోయావా భయపడవద్దు. మరలా నీ యందు నేను జాలి పడుతున్నాను, మరలా నిన్ను క్షమిస్తున్నాను, మరలా నిన్ను లేవనెత్తుతున్నాను. నువ్వు ఏ విషయంలో పడిపోయావో అక్కడి నుండి నిన్ను లేవనెత్తి ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెడతాను, నీ చేయి నేను పట్టుకుంటున్నానని వాగ్దానము చేశారు తండ్రి. అయ్యా, ఎంతమంది ఈ రాత్రి ఆ మాట నమ్ముతున్నారో, ఎంతమంది నా ప్రభు నన్ను లేవనెత్తుతాడని విశ్వసించి నీ చేతికి వారి చేతిని రాత్రి అప్పగించడానికి సిద్ధపడ్డారో ప్రతి బిడ్డను పట్టుకోండి అయ్యా, గట్టిగా పట్టుకోండి. అనేక సార్లు వారెక్కడ పడిపోయారో మరలా అక్కడే పడిపోతున్నారేమో, లేవనెత్తండి. పరిశుద్ధాత్ముడా నడిపించండి, వారాత్మీయ నేత్రాలు తెరవండి, పశ్చాత్తాపము కలిగించండి. అయ్యా, నీ కొరకు నిలబెట్టుకోండి తండ్రి. అయ్యా, నీ మార్గములో నీ కొరకు నడిపించండి. అయ్యా, వారి శక్తితో నీ కొరకు నమ్మకముగా బ్రతకలేకపోతున్నారేమో తండ్రి, నీ శక్తి చేత వారిని నడిపించండి. దేవా, నా ఆత్మీయ కుటుంబంలో ఒక్కరు కూడా నశించిపోకూడదు తండ్రి, ఒక్కరు కూడా పడిపోయిన స్థితిలో నిలిచి ఉండకూడదయ్యా. ఎంత గాఢ అంధకారములో పడిపోయినా తిరిగి నీ వెలుగుతో నింపండి తండ్రి. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి అయ్యా. వ్యవసాయ పనులు బిడ్డలు ప్రారంభించుచుండగా కావలసిన ఆర్థిక వనరులను, కావలసిన జ్ఞానమును, శక్తిని, బలమును, సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, ప్రాముఖ్యముగా సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నైనా. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత కుటుంబాలను వదిలి ఉన్నారో అయ్యా, అలాంటి ప్రతి బిడ్డను ఈ రాత్రి ప్రత్యేకంగా మీరు జ్ఞాపకము చేసుకోండి, మీ కృపలో భద్రపరచండి. కావలసిన సహాయము దయచేసి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి ఆర్థిక భారమును బిడ్డల జీవితంలో నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులు, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో అలాంటి ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి బిడ్డల ద్వారా అనేక ఆత్మలు రక్షించబడుటకు మీ సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలు అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరుండమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయన. వివాహాలు జరగక మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతిదినము బిడ్డలు నా తండ్రి క్రమము తప్పకుండా ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేసినారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నారు. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఈ రాత్రి వారి ప్రార్థనలకు మీరు జవాబు దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిన్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.